Hi friends, welcome to Aruna moral stories. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక పర్వత ప్రాంతంలో దట్టమైన అడవి ఉండేది. అడవిలో ఎన్నో పచ్చటి మొక్కలు, పూల మొక్కలతో నిండి ఉండేది. వసంతకాలం రావడంతో అడవి మరింత పచ్చగా దట్టంగా తయారయింది. ఒక కోకిల ఎక్కడి నుంచో వచ్చి తను నివాసం ఉండడానికి ఒక చెట్టును ఎంచుకుంది. ఒక చెట్టు మీద గూడు కట్టుకొని అక్కడే నివాసం ఉంటుంది. కోకిల ఉల్లాసంగా ఉన్నప్పుడల్లా తన అద్భుతమైన స్వరంతో పాటలు పాడుతూ అడవిని చాలా సంతోషంగా ఉంచేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఆకురాలే కాలం రానే వచ్చింది. చెట్టు ఆకులన్నీ రాలిపోయి మోడులా తయారైంది. కోకిల ఆకులు రాలిపోయిన ఆ చెట్టును, పచ్చదనం కోల్పోయిన తన పరిసరాన్ని చూసి చాలా బాధపడింది. ఒకరోజు ఉదయం అక్కడి నుండి ఎగిరిపోయి మంచి పుష్పాలు విరబూసి ఆహ్లాదకరంగా ఉండే చోటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. అద్భుతంగా పాటలు పాడే కోకిల వెళ్ళిపోతుండడం చూసిన చెట్టు కోకిలతో ఇలా మాట్లాడింది.
సోదరి, ఎక్కడికి వెళ్తున్నావు? నేను పచ్చగా ఉన్నప్పుడు నీకు చోటు కల్పించాను. ఇప్పుడు నేను అందవిహీనంగా కనిపించినంత మాత్రాన నన్ను విడిచి వెళ్తావా? మళ్ళీ వసంతకాలం రాగానే నేను పచ్చగా అవుతాను కదా
అని అంది. బదులుగా కోకిల,
లేదు లేదు, నేనిక్కడ ఉండలేను. ఆకులు రాలని చెట్లు, ప్రకాశవంతమైన పరిసరాలు ఉండే చోటికి వెళ్ళాలనుకుంటున్నాను. ఇక నీతో నేను ఉండలేను
అంది. చెట్టు ఎంత బ్రతిమాలినా వినకుండా కోకిల తన రెక్కలు విప్పి తుర్రున ఎగిరిపోయింది. తను అందవిహీనంగా తయారయ్యనన్న బాధ కంటే కోకిల వెళ్ళిపోయిందన్న బాధతోనే చెట్టు మరింత కుంగిపోయింది. అతి చిన్నదైన కోకిల చాలా పెద్ద చెట్టుకు ఒక గుణపాఠం నేర్పింది. ఈ కథ నీతి: ఇతరులపై పూర్తిగా ఆధారపడకూడదు. నిజమైన స్నేహితులు ఎవరో అవసరంలోనే తెలుస్తుంది. వాస్తవిక పరిస్థితుల్లోనే నిజమైన బంధాలు కనిపిస్తాయి.